గ్రామ పంచాయతీ కార్మికులారా, కనీస వేతనాలు, గుర్తింపు కార్డులు, పిఎఫ్, ఈఎస్ఐ పథకాల అమలు, బకాయి జీతాలు, అక్రమంగా తొలగించిన వారందరినీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, టెండర్ల విషయమై హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు అమలు చేయాలని, ఐదు వందల యాభై ఒకటి, నూట ముప్పై రెండు, నూట నలభై రెండు, ఆరు వందల ఎనభై జీవోల అమలు పట్ల పాలకులు అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈ నెల పదిహేడవ తేదీన విజయవాడలో మహాధర్నా జరుగుతూ ఉంది. ఈ మహాధర్నాకి అన్ని జిల్లాల నుండి గ్రామ పంచాయతీ కార్మికులు, ఎన్ఎంఆర్లు తరలి రావాల్సిందిగా A P gram panchayat employees and workers union C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పాలకులు మారుతూ ఉన్నారు, కానీ మన జీవితాల్లో మార్పు లేదు. పదేళ్లుగా జీతాలు పెరగలేదు. రాష్ట్రం అంతా కూడా ఒకటే జీతం ఇవ్వట్లేదు. ఐదు వేల నుంచి పన్నెండు వేల రూపాయల జీతాలు ఇస్తున్నారు. పనంతా ఒకటే, కానీ జీతాల్లో మాత్రం తేడాలు ఉన్నాయి. ఆ ఇస్తున్న జీతాలు నామాత్రపు జీతాలు కూడా ఏ నెలకు ఆ నెల ఇవ్వటం లేదు. నాలుగు నెలల నుండి పద్దెనిమిది నెలలు బకాయిలు పెడుతున్నారు. గ్రీన్ అంబాసిడర్లకి అసలు జీతాలు ఇస్తారో లేదో తెలియనటువంటి పరిస్థితి. ఎన్ఎంఆర్లకి నూట నలభై రెండు జీవో ప్రకారం కాకుండా పంచాయతీల మీద తోసేసి ప్రభుత్వం చేతులు దులిపేసుకుంది. ఈరోజు పంచాయతీలు నూట నలభై రెండు జీవో ప్రకారం టైం స్కేల్ జీతాలు ఇవ్వకుండా తక్కువ జీతాలు ఇస్తా ఉన్నారు. నెలల తరబడి పెండింగ్ పెడతా ఉన్నారు. ఒకవైపు ధరలు పెరుగుతూ ఉన్నాయి, కరెంట్ ఛార్జీలు పెరుగుతూ ఉన్నాయి, ఇంటి అద్దెలు పెరుగుతూ ఉన్నాయి, అన్ని రకాల భారాలు మీద పడిపోతూ ఉన్నాయి. ఈ స్థితిలో చాలీ చాలని జీతాలతో నెల నెల జీతాలు రాక కిరాణా షాపుల దగ్గర ఇంటి కిరాయిలు కట్టుకోలేక, కరెంటు బిల్లులు కట్టలేక, పిల్లల ఫీజులు కట్టుకోలేక అవస్థలు పడుతూ బతకలేక బండి లాగుతున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులారా, ఎన్ఎంఆర్ కార్మికులారా, గ్రీన్ అంబాసిడర్లారా, మన సమస్యల పరిష్కారం కోసం ఐక్యమవుదాం, రాష్ట్ర వ్యాప్తంగా సంఘటితంగా పోరాడదాం, ఈ ప్రభుత్వాల మీద పోరాడి మన హక్కులు సాధించుకుందాం, జీవోలు అమలు చేయించుకుందాం. పదిహేడవ తారీఖు జరుగుతున్న vijayawada ధర్నాకి వచ్చి జయప్రదం చేయటం ద్వారా ఈ ప్రభుత్వానికి మన నిరసన తెలియజేయాలి. రాష్ట్ర ప్రభుత్వం, telugudesam కూటమి ప్రభుత్వం మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రకటించింది. ఒక్క నయా పైసా కూడా మన గ్రామ పంచాయతీ కార్మికుల కుటుంబాలను ఆదుకునేందుకు, ప్రమాదం జరిగితే పది లక్షల రూపాయల నష్టపరిహారం అడుగుతున్నాం. ఒక్క నయా పైసా మనకి ఎదల్చట్లా. మట్టి ఖర్చులు ఇవ్వట్లేదు, చెప్పులు, సబ్బులు, నూనెలు అటువంటివి కూడా గ్యారంటీ లేదు, పనిముట్లు గ్యారంటీ లేదు. అయ్యా మా సమస్యలు పరిష్కరించండి, జీతాలు నెల నెలవంటే పొట్ట మీద దెబ్బ కొడుతున్నారు. కాబట్టి ఇంత భారీ బడ్జెట్ పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రతిరోజు పేదలను ఆదుకుంటాం, పేదలను ఉద్ధరిస్తాం, గ్రామ పంచాయతీలను పరిశుభ్రంగా కట్టి పెడతామని చెబుతున్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారు, మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు pawankalyan గారు మన బాధల గురించి, మన కష్టాల గురించి మాట్లాడట్లేదు. రేపు పదిహేడవ తారీఖు ధర్నా తర్వాత అన్నా మన గురించి మాట్లాడతారేమో చూద్దాం. మన గురించి మాట్లాడి మన సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు సిద్ధం కావాలి. అవసరమైతే సమ్మెకెళ్తానికి కూడా సన్నద్ధం కావాలి. అందుకోసం జరుగుతున్నటువంటి పదిహేడవ తారీఖు ధర్నాలు, మహాధర్నాలు మీరు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇట్లు కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు, ఏ A P గ్రామ panchayat employees and workers union C I T U అనుబంధ సంఘం.